యాక్చువల్గా నేను 2 మంత్స్ బ్యాకే తెప్పించి పెట్టుకున్న పెయింటింగ్స్, కానీ వేద్దాం వేద్దాం అనుకుంటూ నాకు ఇంట్రెస్ట్ లేక అట్లనే పెట్టేసిన అనమాట. ఇంకా ఈరోజు ఓపెన్ చేసి చూస్తే కొంచెం గడ్డ కట్టినట్టు అనిపించింది. ఇంకా వేస్ట్ అయిపోతాయి అనేసి వెంటనే తీసేసి ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఫస్ట్ ఒక డిజైన్ వేసాను అనమాట, అది నచ్చలేదు. మళ్ళీ తుడిపేసి ఇంకో డిజైన్ వేసిన. చాక్ పీస్తో ఫస్ట్ గీసుకున్నా, ఎందుకంటే పెయింటింగ్తో ఒకేసారి వేస్తే పోతే మాత్రం ఖచ్చితంగా దాన్ని తుడపలేమని తెలుసు కాబట్టి. సో ముందుగా నేను చాక్ పీస్తో వేసుకుని తర్వాత పెయింటింగ్ వేస్తున్నాను అనమాట. నాకు ఈ ముగ్గు కంప్లీట్ అయ్యే వరకు అసలు బాగా వస్తుందా బాగా వస్తుందా అనే వేసిన అనమాట. నేను ఒకటి అనుకుంటే ఒకటైంది ఇక్కడ ముగ్గు, సెకండ్ది కూడా. సో ఫైనల్గా అయితే వేసేసిన. ఇంకా అక్క పక్క వాళ్ళందరూ మంచిగా ఉంది బాగుంది అది చెప్పాలికి ఇంకా నాకు మంచిగా అనిపించి దాన్నే కొంచెం రీక్రియేట్ లాగా చేసేసి డిజైన్ అయితే ఇంకా బాగా వేసాను అనమాట. సో ఫైనల్గా నాకు కూడా నచ్చింది, సాటిస్ఫై అయినాను అనమాట. ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇంకా మంచి ముగ్గునే వేసానులే అని నేను అప్పుడు కూల్ అయ్యాను అనమాట. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉంది? ప్లీజ్ నచ్చితే లైక్.